హాయ్ ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైన మొక్కను చూపించబోతున్నాను. ఈ మొక్క పేరు వచ్చేసి గాడిద గడపాకు అంటారు. దీన్ని దేనికి వాడతారంటే మొలలు మొలల్లో ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ దీన్ని వాడతారంటారు. మనము మనకు తెలియదు కానీ మనం ఎవరికి ఇవ్వలేదు. ఇంకపోతే స్త్రీలు స్త్రీలకు నేను వాడతాము, మేము మా మా వంశపారంగా మేము వాడతాము. దీంట్లో వచ్చేసి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి గాడిద గడపాకు. దీన్ని ముట్టి కడుపు నొప్పి అని వస్తూ ఉంటుంది. ఎందుకంటే స్త్రీలు డేట్ అయినప్పుడు ఈ విధంగా వస్తూ ఉంటాయి, వాళ్ళకు మాత్రం ఇస్తూ ఉంటాము. ఒక తెల్లవాయి రెండు మిరియాల గింజలు వేసి బాగా నూరి కూకుడు గింజ అంతా డేట్ అయిన రోజు ఉదయాన్నే ఉదయాన్నే పడగడపనియ్యాలి. ఇచ్చిన తర్వాత పథ్యం అనేది ఉండాలి. స్త్రీ పథ్యము, కారము పులుపు తగలకూడదు ఫ్రెండ్స్. చప్పటి అన్నం తినడం వల్ల ఉంటుంది, తగ్గిపోతుంది. లేదా తగ్గకుండా అంటే దీనికి మళ్ళీ వేరే మార్గం ఇంకొక ఉంది. రకాలు వచ్చేసి చాలా రకాలు ఉంటాయి, మూడు రకాల దాకా ఉంటాయి ముట్టి కడుపులో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. గంట సింబల్ నొక్కండి. ఉంటామండి, బాయ్.